ఇప్పుడు ప్రభుత్వం అయిపోయింది, కూటమి జగన్ ప్రభుత్వం అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఆదరణ అవన్నీ ఎలా ఉన్నాయి? ప్రజల్లో వచ్చే మద్దతు బాగుంది. కూటమిది ఏమీ లేదు, సినిమా అయిపోయింది, కూటమి సినిమా మొత్తం వ్యతిరేకత వచ్చేసింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి.
కానీ మేము 15 సంవత్సరాలు కలిసి ఉంటాం. 15 మా ఓట్లు, జనసేన ఓట్లు, tdp ఓట్లు, అటు బీజేపీ ఓట్లు అన్నీ కలిసైనా సరే జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తామని కదా వాళ్ళు అంటున్నారు.
కూటమిలోనే కుట్రలు జరుగుతున్నాయి, ఇంకా జగన్నే ఓడిస్తారు, వాళ్ళే ఓడిపోతారు కుట్రలు చేసుకొని.
ఇది ఇప్పుడు ఎప్పుడు డెవలప్మెంట్ జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగిందా? అదే chandrababu naidu గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరుగుతుందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగింది, పేద ప్రజలకి అన్ని వచ్చినాయి. ఇప్పుడు chandrababu naidu డెవలప్మెంట్ అని చెప్పి పేద ప్రజలకి ఏమీ అట్లా.
విజనరీ నాయకుడు కదా chandrababu naidu గారు.
విజనరీ నాయకుడు అంటాడు కానీ ఏం లేదు అక్కడ, అంతే.
అదేంటి మరి కంపెనీలు తెచ్చాడు, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నాడు కదా.
కంపెనీలు వస్తున్నాయి, రాళ్ళతో వస్తున్నాయి కంపెనీలు, పునాదులు వేస్తున్నారు, కంపెనీ వచ్చింది అంటున్నారు, అంతే. దాన్ని మించి ఇంకేం లేదు.
కంపెనీలు రాలేదా?
రాలే, వస్తాయి అంటున్నారు అంతే. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తెచ్చిన కంపెనీలే మళ్ళీ వీళ్ళు మొదలు పెడుతున్నారు. అది
అంతవరకే కానీ కంపెనీలు అసలు ఏం లేవు అంటారు.
ఏం లేవు, వస్తున్నాయి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాళ్ళని తీసుకొస్తున్నారు మళ్ళీ.